చేసిన నిరుద్యోగ భృతి, ప్రభుత్వం వాగ్దానం చేసిన నిరుద్యోగ భృతి వెంటనే అమలు చేయాలి. వాగ్దానం చేసిన నిరుద్యోగ భృతి, ప్రభుత్వం వాగ్దానం చేసిన నిరుద్యోగ భృతి, ప్రభుత్వం వాగ్దానం చేసిన నిరుద్యోగ భృతి, ఓట్లు ముందు యువతకు వాగ్దానం చేసిన నిరుద్యోగ భృతి, ఓట్లు ముందు నిరుద్యోగ వాగ్దానం చేసిన నిరుద్యోగ భృతి. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి రమేష్ గారి నాయకత్వం. జై జగన్. అమలు చేయాలి నిరుద్యోగ భృతి. వాగ్దానం చేసిన ప్రభుత్వం వాగ్దానం చేసిన నిరుద్యోగ భృతి, ప్రభుత్వం వాగ్దానం చేసిన నిరుద్యోగ భృతి, ప్రభుత్వం వాగ్దానం చేసిన నిరుద్యోగ భృతి. జై జగన్, జై జగన్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 23వ తారీఖు అంటే రేపు యువత పోరు పేరిట గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి, అంటే ఉద్యోగం రాని యువత ఎవరన్నా ఉంటే నిరుద్యోగ భృతి కింద ప్రభుత్వం ఆదుకుంటుందని చెప్పి హామీ ఇచ్చి సంవత్సరం దాటుతున్నా ఇప్పటి వరకు అది ఆచరణలో కానీ కనీసం దాని గురించి ఏం చేద్దాం, ఎట్లా చేద్దాం అని చెప్పి ఒక రూపకల్పన కూడా లేకపోవడంపై రాష్ట్రం అంతా నిరుద్యోగుల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరసన కార్యక్రమం చేపట్టాలని చెప్పి నిర్ణయించింది. అట్లాగే రేపు మన జిల్లాలో కూడా బందర్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి, నిరుద్యోగులు అందరూ కూడా పాల్గొని, అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న అన్ని అనుసంధ విభాగాలు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. మీరు ఒకసారి ఈ మేనిఫెస్టో చూస్తే అన్నిటికంటే ఇది ఖచ్చితంగా మోసం అని అర్థమైపోయేది ఏదన్నా ఉందంటే అది నిరుద్యోగ భృతే. ఈ మాట ఎందుకు అంటున్నానంటే, మీరు రాజశేఖర రెడ్డి గారు మొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు కూడా మీరు గమనించండి, అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టోలో కూడా ఇదే నిరుద్యోగ భృతి ఉంది, ఇదే 3000 రూపాయలు ఇస్తానని చెప్పాడు. మరి ఈసారి ఇంకెక్కువ పెంచిస్తా అన్నాడు, మరి తగ్గించిస్తా అన్నాడు తెలియదు, కానీ అప్పుడు కూడా ఇదే ఈ 3000 రూపాయలు ఇస్తానని చెప్పాడు, అప్పుడు లేదు. 2014 ఎన్నికల్లో కూడా నిరుద్యోగ భృతి ఇస్తాను యువతకు అని చెప్పాడు, అప్పుడు లేదు. మళ్ళీ 2024 ఎన్నికల్లో కూడా అదే మాట. ఎన్నికలు అయిపోయిన తర్వాత మాత్రం ఇవేమి గుర్తుకు రావు. గుర్తుకు రాకపోగా ఏమవుతుందంటే, ఈ మధ్య ఒక విలేకరు ఇలానే కూర్చుని ఏదో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఉంటే ఆయన, సార్ సూపర్ 6 గురించి కొంచెం జనం ఎక్కువగా అడుగుతున్నారు సార్, ఇబ్బంది పడుతున్నట్టున్నారు, అది మనం ఎప్పుడు చేయగలం ఏంటని అడిగితే, మీరు ఏంటి సూపర్ 6 ఇవ్వలేదా, మొత్తం అంతా ఇచ్చేసాం, ఇంకా సూపర్ 6 గురించి ఎవడన్నా మాట్లాడితే 4 తెగ్గొస్తా అని చెప్పి ఒక ముఖ్యమంత్రి బెదిరించే స్థాయికి వచ్చింది. అంటే ఇంత నిస్సిగ్గుగా ఇంత ఇదిగా మాట్లాడి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు సత్తెనపల్లి దగ్గర అనుకుంటా, ఎవరో ఒక యువకుడు ఈ పుష్ప సినిమా పోస్టర్ పట్టుకుని నేను నుంచున్నాడు. అసలు విషయం ఏంటంటే ఆయనేమో తెలుగుదేశం సానుభూతి పరుడంట, సభ్యత్వం కూడా ఉంది అందులో. ఆయన ఫ్రస్ట్రేట్ అయ్యి తెలుగుదేశం గవర్నమెంట్ మీద ఇన్ని ఇన్ని మోసాలు జరుగుతున్నాయి అని చెప్పి ఫ్రస్ట్రేట్ అయ్యి అతనే పట్టుకుని నుంచుంటే మంచిదే కదా అని అన్నాడు. దాన్ని ఇలాంటి పథకాలన్నీ నువ్వు అమలు చేయట్లేదని మాట్లాడితే అవన్నీ వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడటం న్యాయమా ధర్మమా, నీ తలే తెగ్గొస్తామని చెప్పి మాట్లాడతాడు. ఒక ఆయన ఏమో అలా మాట్లాడతాడు, పథకాలు ఇవ్వట్లేదు అంటేనేమో చంద్రబాబు నాయుడు గారు ఏమో నాలుగు తెగ్గొస్తా ఎవరు అనేది నేను మొత్తం అన్ని పథకాలు ఇచ్చేసాను అంటాడు. ఇంతకంటే దారుణంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా బహుశా ఎప్పుడు పనిచేసి ఉండదు. కాబట్టి రాబోయే కాలంలో ఎన్ని మాటలన్నా ఎన్ని ఇబ్బందులు పెట్టినా కార్యకర్తల్ని ఖచ్చితంగా జనంలో నుంచే తిరుగుబాటు వస్తుంది. ఆ జనం తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు. ఈరోజు మీ అందరూ చూస్తున్నారు ఎంత ప్రజాదరణ ఉందో జగన్మోహన్ రెడ్డి గారికి. రాబోయే కాలంలో అది మరింతగా పెరుగుతుంది. ఖచ్చితంగా జనం తరపున నిలబడే పార్టీగా, పేదల తరపున పోరాడే ఏకైక పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. దాంట్లో మీ అందరూ కూడా మద్దతు తెలపాలని చెప్పి, మీ అందరి సహకారం కూడా ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ రేపు ఆ కార్యక్రమాన్ని మరొకసారి మీరందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు.